అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ ఈ ఛానల్లో భాషా చమత్కారం అనే శీర్షికతోటి ఇంతకుముందు నేను ఒక వీడియో మీకు అందించాను. ఆ వీడియోలో ఒక సంస్కృత శ్లోకం ద్వారా కవి సాధించినటువంటి చమత్కారం, ఆయన రాజుగారి ప్రశంసలు ఎలా పొందాడు అనే విషయాల్ని అందులో మీరందరూ కూడా చక్కగా తెలుసుకున్నారు. ఆ సౌరభాన్ని మీరు ఆస్వాదించారు. అలాగే ఇప్పుడు ఈ రెండవ వీడియో ద్వారా భాషా చమత్కారం అనే శీర్షికతోటి అంకెలతో పద్యాలాట. కవులు కేవలము పదాలతోటే కాకుండా అంకెలతో కూడా పద్యాన్ని ఎంత హృద్యంగా చెప్పారో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ పద్యాన్ని విని చక్కగా దాని భావాన్ని అర్థం చేసుకుని భాషా జ్ఞానాన్ని పెంపొందించుకుంటారని ఆశిస్తూ ఈ పద్యం మీ అందరి కోసం. అంచిత చతుర్థజాతుడు పంచమ మార్గమున నేగి ప్రథమ తనూజన్గాంచి తృతీయంబక్కడ నుంచి ద్వితీయంబు దాటి నొప్పుగా వచ్చెన్. ఏమిటి దీని భావం అంటే, ఈ భావాన్ని మనం పంచభూతాలతో అన్వయించి చెప్పుకోవాలి. అంటే పంచభూతాల్ని వరుసగా చదువుకుని ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. పంచభూతాల్లో మొదటిది భూమి, రెండవది నీరు, మూడవది అగ్ని, నాలుగవది వాయువు, ఐదవది ఆకాశం. ఇదే ఆర్డర్లో కనుక మనం ఈ పద్యాన్ని ఆ భావం తెలుసుకోగలిగితే చాలా ఎంత అందంగా ఉంటుందంటే పద్యం చూడండి. అంచిత చతుర్థ జాతుడు అంటే నాలుగవ జాతివాడు. నాలుగవ జాతి ఏమిటి? వాయువు. వాయువుకి చెందినటువంటి వాడు ఎవరు? వాయునందనుడు హనుమ. అంచిత చతుర్థ జాతుడు పంచమ మార్గమున నేగి. పంచభూతాల్లో ఐదవది ఏమిటి? పంచమ అంటే ఐదు, ఐదవది ఆకాశం. ఆకాశ మార్గమున ఏగి అంటే వెళ్ళి, ప్రథమ తనూజన్గాంచి. ప్రథమ తనూజ అంటే పంచభూతాల్లో ప్రథమము మొట్టమొదటిది భూమి. భూమి యొక్క కుమార్తె తనూజ అంటే కూతురు. ఎవరు? సీత. సీతను చూచి తృతీయం బక్కడ నుంచి అంటే మూడవది అక్కడ ఉంచాట. మూడవది ఏమిటి? అగ్ని. అంటే లంకాదహనం చేసి ద్వితీయంబు దాటి నొప్పుగా వచ్చన్. ద్వితీయంబు అంటే రెండవది. రెండవది ఏమిటి పంచభూతాల్లో? నీరు. నీరు మీన్స్ సముద్రం. సముద్రాన్ని దాటి చక్కగా తిరిగి వచ్చాడు అని ఈ పద్యాన్ని కవి తన భాషా చమత్కారంతో ఎంత అందంగా చెప్పారో చూడండి. అంటే పద్యాలు కేవలము పద్యం అనేది భాషకి మకుటం అన్నమాట. ఇలాంటి పద్యాలు చమత్కార సౌరభాల్ని వెదజల్లే పద్యాలు మన తెలుగు భాషలోనూ అలాగే సంస్కృత భాషలో శ్లోకాల రూపంలోనూ కోకొల్లలుగా ఉన్నాయి. ఈ భాషా సౌరభాల్ని మీరు ఆస్వాదిస్తారని ఆశిస్తూ చక్కగా చిన్నారులందరికీ కూడా ఇలాంటి పద్యాలు కనుక వినిపించినట్లయితే వాళ్ళు చాలా మానసిక ఆనందాన్ని పొందుతారు, భాషా జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరో చమత్కార సౌరభాన్ని వెదజల్లే మరో పద్యంతో మీ ముందుంటాను. Thank you.